శివా, ఏమాలోచిస్తున్నావురా అంతలా చూస్తున్నావు ఆకాశంలోకి?
నాన్నా, ఆ ఆకాశాన్ని చూడు, ఎంత బావుందో. మన విశ్వంలో ఇన్ని కోట్ల నక్షత్రాలు, ఇన్ని కోట్ల జీవరాశులు ఉన్నాయి కదా. వీటన్నింటికీ ఏమైనా రహస్యాలున్నాయా నాన్నా? అవున్రా, మనకి కంటికి కనిపించినవి, కనిపించనివి ఏవీ లేనట్టు కాదు. మనకి తెలిసినది మంచు తునుకంతే, తెలుసుకోవాల్సింది మంచు కొండంతా. అయితే నాన్న, మన పురాణాలు, ఇతిహాసాలు చెబుతున్నవన్నీ నిజమేనా? అవునాన్నా.
కానీ అవి కేవలం కథలు కాదు. వాటి వెనుక దాగి ఉన్నది ఒక గొప్ప పరమార్థం. మన జీవితం ఎలా ఉండాలో చెప్పే జీవిత సత్యం.
అయితే నాన్నా, ఆ పురాణాల్లో ఉన్న ఒక కథ చెప్పవా?
చెప్తాన్రా, కానీ అది ఒక కథ కాదు, ఒక యుగ రహస్యం.
మనం ఇప్పటివరకు విన్న పురాణ రాక్షస గాథల్లో చాలా రాక్షస గణాల గురించి తెలుసుకున్నాం. కాని ఈరోజు చెప్పబోయే అసురగణం గురించి మాత్రం చాలా తక్కువగా విని ఉంటాం. వీళ్లను దేవతలు చంపలేకపోయారు, నాగులు గెలవలేకపోయారు. వీరికున్న వరగర్వంతో స్వర్గాన్నే వణికించిన మహాక్రూరులు. కాని ఒక మహర్షి తపస్సు మరియు ఒక మానవుడి ధర్మయుద్ధం ఈ అసుర వంశాన్నే అంతమొందించింది. ఇంతకీ ఎవరీ రాక్షసగణాలు? వీరికున్న చరిత్ర ఏంటి?
ప్రజాపతి దక్షునికి జన్మించిన అనేక కుమార్తెలలో పులోమ, కాలక అనే ఇద్దరు కుమార్తెలను మహర్షి కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. పులోమ ద్వారా పౌలోమ దానవులు, కాలకా ద్వారా కాళకేయ దానవులు జన్మించారు. మహాభారత ఆదిపర్వం ప్రకారం కాళకేయులు మొత్తం అరవై వేల మంది. అపారబలం, భయంకర స్వభావం, ఘోర తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని దేవతలు, నాగులు, రాక్షసులు జయించలేని అసుర సైన్యంగా ఎదిగారు. కాని ఆ వరంలో మానవుల పేరు అడగడం మరిచిపోయారు. అదే వారి వినాశనానికి మొదటి అడుగు. యవ్వనంలోకి వచ్చిన కాళకేయులు అధర్మ జీవనాన్ని ఎంచుకొని రాత్రివేళల్లో ఋషులు నిర్వహిస్తున్న మహాయజ్ఞాలపై దాడులు చేసి వాటిని ధ్వంసం చెయ్యడం, బ్రాహ్మణులను హతమార్చడం, గ్రామాలను దహనం చెయ్యడం వంటి ఘోర కార్యాలలో నిమగ్నమయ్యారు. యజ్ఞశక్తి తగ్గిపోవడంతో దేవతలు బలహీనులై స్వర్గలోకమంతా భయంతో వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. కొన్ని పురాణాల్లో వృత్రాసుర యుద్ధ కాలంలో కూడా కాళకేయుల శౌర్యం దేవతలను నేరుగా యుద్ధం చెయ్యలేని స్థితికి నెట్టిందని వర్ణనలున్నాయి.
చివరికి బ్రాహ్మణుల శాపభీతి వల్ల కాళకేయులు సముద్రగర్భంలోకి పారిపోయి వరుణుని అధీనంలోని లోతైన గుహల్లో దాక్కున్నారు. నీటి ప్రాకారం కారణంగా దేవతల అస్త్రాలు వారిపై పనిచేయలేదు.
అప్పుడు దేవతలు, ఋషులు కలిసి మహర్షి అగస్త్యుణ్ణి ఆశ్రయించి లోకరక్షణ కోసం కాళకేయులను బయటకు తీయమని ప్రార్థించారు. అగస్త్యుడు ధర్మరక్షణ నిమిత్తం సముద్రతీరానికి వచ్చి మంత్రోచ్చారణతో సముద్రజలాన్ని పానం చెయ్యగా, జలం లేని సముద్రపు అడుగు వెలుగులోకి వచ్చి కాళకేయుల కోటలు, గుహలు బహిర్గతమయ్యాయి. అప్పుడు దేవసైన్యం అనేక అసురులను సంహరించింది. అయితే కొంతమంది కాళకేయులు అక్కడి నుంచి తప్పించుకొని పాతాళలోకానికి పారిపోయి బ్రహ్మవరంతో సృష్టించబడిన బంగారు నగరం హిరణ్యపురిని తమ కేంద్రంగా చేసుకుని నివసించసాగారు. ఆ హిరణ్యపురి ఆకాశంలో సంచరించే మాయానగరం. అక్కడి నుంచి కాళకేయులు తిరిగి దేవలోకంపై దాడులు ప్రారంభించారు. వరప్రభావంతో దేవతలు వారిని సంహరించలేకపోయారు. అప్పుడు కాళకేయులకి మానవుడి చేతిలో మరణం ఉందని తెలుసుకున్న ఇంద్రుడు, అర్జునుడు స్వర్గప్రయాణ సమయంలో తన రథసారథి మాతలిని పంపించి అర్జునుణ్ణి పిలిపించుకొని, ఇది మానవుడైన నీవే చేయగల పని అని హిరణ్యపురిని చూపిస్తాడు. ఆకాశంలో ఎగిరే ఆ నగరంలో అర్జునుడు గాండీవంతో ఘోర యుద్ధం చేసి శివుని అనుగ్రహంతో పొందిన రౌద్రాస్త్రాన్ని ప్రయోగించగా మాయానగరం చీలిపోగా కాళకేయ అసురవంశం పూర్తిగా నశిస్తుంది.
అంటే నాన్న, ఈ కథ మనల్ని భయపెట్టడానికి కాదు.
కాదు శివ, మనల్ని భయపెట్టడానికి కాదు, మనలో రాక్షసుడు పుట్టకుండా ఉండటానికి.
ఈ కథలో కాళకేయులు అంటే నీడల్లో దాక్కుని ధర్మాన్ని నాశనం చేసే అధర్మశక్తుల ప్రతీకలు. సముద్రం దాగియున్న పాప సంస్కారాలకు సంకేతం. అగస్త్యుని సముద్రపానం మహాతపోబలంతో అవి వెలుగులోకి వచ్చి శుద్ధికావడాన్ని సూచిస్తుంది. హిరణ్యపురి బంగారు మెరుపుల మాయాజీవితం కాగా, అర్జునుడు నిష్కామ ధర్మయోధుడిగా దేవతలకైనా సాధ్యం కాని కార్యాన్ని మానవుడు సాధించగలడనే పరమార్థాన్ని వెల్లడిస్తాడు.
చాలా బాగుంది నాన్న. ఇంకో కథ చెప్పవా?
ఇప్పుడు కాదురా, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది. వచ్చే వారం
ఇదే రోజు
నీకు ఇంకో పురాణ రహస్యం చెప్తాను. ఈ కథలు మిస్ కాకూడదంటే ఈ ఛానల్ని ఫాలో అవురా.